నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింత rukmangada rao గారు ఉన్నారు. సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో సార్తో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందేశ్వరాయ నమః.
సార్, సెప్టెంబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చెప్తారు, అలాగే సెప్టెంబర్ నెల గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతుందో ముందుగా తెలియజేయండి.
ఈ 2025 సెప్టెంబర్ మాసము ద్వాదశ రాశుల వాళ్లకు గ్రహస్థితి ఎలా ఉందంటే, మీనంలో శనేశ్వరుడు వక్రచారాలు నడుస్తున్నాడు, మిథునంలో గురుగ్రహం ఉంది, కర్కాటకము సింహరాశుల మీదుగా బుధ శుక్రుల ప్రయాణం ఉంది. రవిగ్రహము 17వ తారీఖు అంటే 17th వరకు సింహంలో, తదుపరి కన్యరాశిలో. కుజుడు మొదటి వారమే కన్యారాశి నుంచి తులరాశికి ప్రవేశిస్తున్నాడు. రాహుకేతువులు కుంభ సింహరాశిలో ఉన్నారు. ఇక చంద్రుడు మామూలే ప్రతి 2.5 రోజుకు ఒకసారి ప్రతి రాశిని మారుతూ ఉంటాడు. ప్రధాన గ్రహాల యొక్క సంచారం ఎలా ఉంది? ఇందులో భాగంగా ఈ మాసము చంద్రగ్రహణము కలుగుతూ ఉంది. చివరిలో దేవీ నవరాత్రులు ఉన్నాయి, మధ్యలో మహాలయ పక్షాలు వస్తున్నాయి. ఇవి ప్రధానమైనటువంటి విషయాలు. సుమారు 4 గ్రహాలు స్థాన మార్పు చెందుతున్నాయి ఈ మాసం. 4 గ్రహాలంటే బుధ శుక్రులు, రవి, కుజుడు, వీళ్ళు స్థాన మార్పు చెందుతున్నారు. శనిగ్రహం వక్రంలో మీనం నుంచి కుంభరాశి వైపు ప్రయాణిస్తుంది. ఈ గ్రహ సంచార రీత్యా చూస్తే మొదటగా మేషరాశి వాళ్ళకు లాభస్థానంలో రాహు ప్రయోజనకరంగా ఉంది. కానీ లాభస్థానంలో చంద్రగ్రహణం జరగడం వాళ్ళకు మొట్టమొదటి శుభ పరిణామం. ఏలినాటి శని ఉందని భయపడుతున్నారు వాళ్ళు, కానీ శని వక్రంలో ఉన్నాడు. శని వక్రంలో ఉంటే ఏలినాటి శని పనిచేయదు, ఆయన కంఫర్ట్గా లేడు. గ్రహం వక్రిస్తే కన్ఫ్యూజన్ అయిపోతుంది. ఇప్పుడు మనం వెనక్కి పరిగెత్తాలంటే కన్ఫ్యూజన్ అవుతాం కదా, సేమ్ అదే పరిస్థితి. కాబట్టి ఏలినాటి శని తాకట్లేదు. చంద్రగ్రహణము బెనిఫిట్లో ఉంది. తర్వాత ఈ లగ్నానికి భాగ్యాధిపతి తృతీయంలో ఉన్నాడు. తృతీయం అంటే ఏమి? ప్రయత్నము, చేసే ప్రయత్నము. అక్కడ గురువు ఉన్నాడు. వీళ్ళకి చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. తర్వాత అంటే వివాహ ప్రయత్నం కావచ్చు, ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, ఏదైనా కావచ్చు. తర్వాత 4వ స్థానం 5వ స్థానాల మీదుగా బుధ శుక్రులు వెళ్తున్నారు, శుభగ్రహాలు ఇద్దరు. అంటే ఈ రాశికి చతుర్థ పంచమాల్లో బుధ శుక్రులు వెళ్ళడం మంచిదే. రత్నభూషణ అలంకరణ వైభవము, నూతన వస్త్ర వైభవము, వస్త్రాలంటే శుక్రుడే, ఇవన్నీ బాగా కలుగుతాయి. ఇక రవిగ్రహము ఈ రాశికి 5వ ఇంటి వాడు 6వ ఇంటికి వెళ్తున్నాడు. గోచారంలో రవి వల్ల 6వ ఇంట్లో ఉంటే మంచిది. పాపగ్రహాలు 6వ ఇంట్లో యోగిస్తాయి. ఇక వీళ్ళకు వచ్చినటువంటి ఇంకొక బెనిఫిట్ ఏమంటే, కుజుడు 6వ ఇంటి నుంచి 7వ ఇంట్లోకి వచ్చి రాశిని చూస్తాడు. అంటే టోటల్గా చూస్తే మేషరాశులకు బ్రహ్మాండంగా ఉందని అర్థం. చంద్రగ్రహణమే కలిసి వస్తుంది ఏకంగా. లాభస్థానంలో రావడం వల్ల ఏలినాటి శని బలహీనపడింది. ప్రయత్నం అనే స్థానంలో గురువు ఉన్నాడు. కాబట్టి వీళ్ళు అన్ని వర్గాల వాళ్ళు, విద్యార్థులు, యువకులు, యువతి యువకులు, వివాహమైన వాళ్ళు, మరి వివిధ వృత్తుల్లో ఉన్న వాళ్ళు, వృద్ధులు కానించి అందరికి కూడా గ్రహస్థితి అనుకూలంగా ఉంది. ఇది ఒక మంచి సమయంగా తీసుకుని వీళ్ళు చక్కగా ముందుకెళ్ళచ్చు.
Okay sir.
ఈ వీళ్ళు చేసే ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. అంటే ప్రత్యేకించి ఫలానా రంగం వాళ్ళకని ఏం లేదు, అన్ని రంగాల వాళ్ళకి బాగుంది. ఇక్కడ ఇంకోటి ఏమంటే మహాలయ పక్షాలు వస్తున్నాయి కాబట్టి పితృ ఆరాధనలు ఈ సమయంలో చేయడము, ఈ సమయంలో దాన ధర్మాలు చేయడం చాలా ముఖ్యము. అదేవిధంగా దేవీ నవరాత్రులను, శరన్నవరాత్రులను విశేషంగా వీళ్ళు సెలబ్రేట్ చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ బలం కలుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి చంద్రగ్రహణం ఎట్లా ఫేవర్ అని చెప్పాను. అంటే ఈ మాసంలో వస్తున్న ప్రతి ఒక్క ఈవెంట్ వీళ్ళకు ఈ కలిసి వచ్చే గ్రహస్థితితో పాటు అడిషనల్ బెనిఫిట్గా ఉందన్నమాట. కాబట్టి మేషరాశి వాళ్ళు ఇప్పుడు మాస ఫలితాలను క్లుప్తంగా తెలుసుకున్నారు. జీవిత పర్యంతం చేస్తున్న ఒక పరిహారం కూడా చెప్పడం మనము మన మాస ఫలితాల భాగంగా చెప్పుకుంటూ వద్దాం. అంటే మేషరాశిలో అశ్విని నక్షత్రం ఉంది. అశ్విని నక్షత్రానికి రెండవ నక్షత్రం భరణి. అదే అశ్విని నక్షత్రానికి వెనుక నక్షత్రం రేవతి. రేవతి పరమమిత్రతార, భరణి సంపత్తార, సంపదనిచ్చేది. రేవతి వచ్చేకాడికి పరమమిత్రతార అంటే ఫ్రెండ్, అత్యంత దగ్గర స్నేహితుడు, చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్, ముఖ్యమైన స్నేహితులు అంటారు కదా, అట్లా పరమమిత్రతార. కాబట్టి రేవతి నక్షత్రం అంటే సముద్రము. సముద్రం అంటే సముద్ర తీరాల్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు, రామేశ్వరము, తిరుచెందూరు, అనంత పద్మనాభ స్వామి సముద్రం పక్కనే ఉన్నాడు. ఇటు సముద్ర తీరాల్లో అపార జలరాశి పక్కన ఉన్నటువంటి ఆలయాలకు వీళ్ళు వెళ్ళడం, రేవతి నక్షత్రం రోజు వెళ్ళడంతో వీళ్ళకు విశేషంగా కలిసి వస్తుంది. భరణి నక్షత్రం. భరణి నక్షత్రం అంటే మీ నెల్లికాయ, ఆమ్లా జ్యూస్, ఆమ్లా పికిల్, కామాఖ్య అమ్మవారు, కాళికాదేవి. భరణి నక్షత్రం రోజు కాళికాదేవి ఆరాధన కానీ కామాఖ్యదేవి ఆరాధన కానీ వీళ్ళు చేసుకుంటే డబ్బులు వస్తుంది. దాని పేరు సంపత్తార. దీనికి మాస ఫలితంతో సంబంధం లేదు. లైఫ్ టైం వీళ్ళు భరణి నక్షత్రాన్ని వెనుకున్నటువంటి రేవతి నక్షత్రాన్ని బలపరుస్తూ ఉంటే వీళ్ళకు పరిస్థితి అనుకూలం అవుతూనే ఉంటాయి. అంటే ఒక్కొక్క మాసం ఈ మాస ఫలాలు అనేవి స్థిరం కాదు, మారుతూ ఉంటాయి. ఇంకొక మాసం మేషరాశికి వ్యతిరేక ఫలితాలు రావచ్చు, గ్రహాలను వ్యతిరేకం కావచ్చు. ఈ గ్రహాలు తిరుగుతుంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా కానీ రేవతి నక్షత్రాన్ని భరణి నక్షత్రాన్ని బలపరుచుకుంటూ ఉంటే వీళ్లకు జీవిత పర్యంతం ఇది కూడా. మనం మాస ఫలితంతో పాటు వీళ్ళకి ఏం చేస్తున్నాము, లైఫ్ టైం డబ్బు కావాలంటే చెప్పేస్తున్నాం.
లైఫ్ టైం పరిహారం చెప్పేస్తున్నారు.
హ్యాపీగా ఈ మేషరాశి వాళ్ళు దీన్ని ఫాలో కావచ్చు. అంటే ప్రతి నక్షత్రం వాళ్ళు కూడా తన తర్వాత నక్షత్రాన్ని బలపరచడం వల్ల డబ్బులు వస్తుంది. దాని పేరే సంపత్తార. సంపత్తారకు సంబంధించినటువంటి ఆ వర్గానికి చెందినటువంటి అమ్మాయిని వివాహం చేసుకుంటే ఆమె వచ్చిన మూల కూడా సంపత్కరం అవుతుంది. అదే విపత్తారలో పెళ్లి చేసుకుంటే ఆమె వచ్చిన మూల విపత్తులు ప్రారంభమవుతాయి, కలిసి ఉండలేరు. అరే ఈడు చూడు బాగున్నారే, ఇద్దరు చదువుకున్నారు, ఇద్దరు ఉద్యోగాలు అంటే కాదు, ఇక్కడ నక్షత్రాలు పొంతన కుదరలేదు, అవి చూసి పెళ్లి చేస్తున్నారు. విపత్తారనో, నైదన తారనో, ప్రత్యక్తారనో, ఇటు వాటిని చూసి చేయకూడదు వివాహం. సంపత్తార వర్గాన్ని చేయొచ్చు, పరమమిత్ర తారకు చేయొచ్చు. ఫ్రెండ్స్ లాగా ఉంటారు, భార్యాభర్తల్లాగా కాకుండా. చెట్టు కింద ఉన్న హ్యాపీగా ఉంటారు. వ్యతిరేక నక్షత్రాలు పెళ్లి చేస్తే పెద్ద బంగ్లాలో పెట్టినా కొట్టుకుంటారు.
ఓకే.
ఈ విజ్ఞానం కూడా కొంతమంది అందిస్తున్నాం అనమాట. కాబట్టి ఈ మాసం మేషరాశి వాళ్లకు తిరుగులేదని చెప్పొచ్చు. మేషరాశి వాళ్ళు మరీ ముఖ్యంగా 25-30 సంవత్సరాలు ఉన్న వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఇప్పుడు ప్రయత్నిస్తే అద్భుతంగా వివాహం ఉంటుంది, జీవితం కూడా బాగుంటుంది. ఎందుకంటే మేషరాశి వాళ్ళు ఆలస్యంగా వివాహం చేసుకుంటే అదృష్టం యోగం, అన్ని కష్టాలు నష్టాలు పడిలేస్తారు వీళ్ళు. వీళ్ళ కష్టాలు ఎక్కువ, నిత్య శ్రామికులు వీళ్ళు. ఒకేసారి 100 పనులు చేయాలంటారు వీళ్ళు. రిజల్ట్ మాత్రం వేరే వాళ్ళకు ఉంటుంది, వీళ్ళకు ఉండదు. కానీ పరోపకారం ఎక్కువ. కాబట్టి ఇటువంటి రాశి వాళ్ళకు ఇప్పుడు వివాహ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాలు, వివిధమైనటువంటి అభివృద్ధికర ప్రయత్నాలన్నీ కూడా చేసుకోవచ్చు. ఎన్నో రాశులకు అనుకూలం కానటువంటి ఈ గ్రహణము లాభస్థానంలో రావడం మంచిది. విదేశీ ప్రయాణాలు, చంద్రుడు రాహు ఇద్దరు కలిసి విదేశీ గ్రహాలు కాబట్టి ఈ విదేశీ ప్రయాణాలు, విదేశీ పెట్టుబడులు, విదేశీ బంధుత్వాలు లాంటివి కూడా కలిసి వస్తాయి. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఈ మాసం చక్కగా ఉంది. ఈ చెప్పినటువంటి ఈ పరిహారం చేసుకుంటే జీవితం కూడా బాగుంటుంది.
చాలా వివరంగా చెప్పారు. లైఫ్ టైంకి సరిపడే మంచి పరిహారం కూడా చెప్పారు. మేషరాశి వారందరికీ చక్కగా ఉపయోగపడుతుంది సార్. Thank you. నమస్తే.
ధన్యవాదాలు.